గారు యూఎస్లో ఉంది కాబట్టి మనం ఎన్ని చెప్పుకున్నా వినే పరిస్థితులు దూరంగా ఉంది కాబట్టి నేను కూడా గౌరవ శాసనసభ్యులు గారు ఇరవై ఏడు తేదీ వస్తుంది కాబట్టి ఇరవై ఎనిమిదో మీద ప్రెస్ మీట్ పెట్టి లైవ్ పెట్టి అప్పుడు కరెక్ట్గా ఏదైతే శాసనసభ్యుల గారి దృష్టికి రాజపాలనలో జరుగుతున్నటువంటి ఈ అఘాయిత్యాలు అయితేనేమి, ఈ యొక్క కలెక్షన్లు అయితేనేమి, జరుగుతున్నటువంటి ఇక మాఫియా డౌన్లు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఆమె దృష్టికి తీసుకెళ్తా. ఎందుకంటే మంచి పేరు వస్తే ఆమెకే మంచిది, చెడ్డ పేరు వస్తే ఆమెకే చెడ్డది కాబట్టి గౌరవ శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్తాను కూడా నేను ఆ రోజు పెడతానని చెప్పాను. మళ్ళీ ఇంకో మాట చెప్పినారు నిన్న, రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొస్తాడంట అంటున్నాడు ఒక ఆయన. రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొని వచ్చేస్తాము రేపు ఇరవై ఏడో తేదీ తర్వాత తీసుకెళ్తాము, అక్కడికి తీసుకెళ్ళి బస్సులతో తీసుకెళ్ళి బస్సులతో ఆడించి సిబిఐ వేస్తాం అంటున్నాడు. రెడ్ బుక్ కాదు, ఏ బుక్ ఇక్కడ భయపడేవాళ్ళు లేరు. నేను చెప్తున్నా, యువగళం చేసినటువంటి రోజుకి నువ్వు ఏ పార్టీలో ఉండవు, యువగళం చేసినటువంటి నాయకులు ఎక్కడున్నారు? పాపం యువగళం చేసినటువంటి తెలుగుదేశం నాయకులు ఇప్పుడు ఎక్కడున్నారు? ఈ రోజు నువ్వు ఏ పార్టీ నుంచి వచ్చావు, ఎట్ట వచ్చినావు, తర్వాత రేపు మేడం గారు డైరెక్ట్గా వినేటట్టు చెప్తానది. అంతేకాని రెడ్ బుక్లో భయపడే పరిస్థితి కాదు. ఇక్కడ జరిగేదంతా వీసీఆర్ గైడ్ లైన్స్ ఉంటాయి, అది నోట్ చేసుకోమ్మా. రాబో రోజుల్లో వీసీఆర్ గైడ్ లైన్స్ ఉంటాయి, బుక్కులు ఏమి ఉండవు ఇక్కడ, వీసీఆర్ గైడ్ లైన్స్ ఉంటాయి. ఈ మండలంలో జరిగే దాంట్లో వీసీఆర్ గైడ్ లైన్స్ ఉంటాయి, గైడ్ లైన్స్ ప్రకారం పోతారు. అంతేగాని రెడ్ బుక్కి భయపడి మేడం గారితో బస్సులు వేసుకోపోయేది వీళ్ళకి అన్నీ కాదు. మేడం గారికి సమాధానం చెప్తారు, మేడం గారికి చెప్తామని జరిగేటువంటి వాస్తవాలు ఏం జరుగుతున్నాయి, ఎక్కడ కలెక్షన్ జరుగుతున్నాయి. ఇంకొక ఇద్దరు కూర్చున్నారయ్యా, అదేమనంటే మేమే అంబేద్కర్ వారసులు అంటారు. ఒక ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఒక ఆయన హార్డ్వేర్ ఇంజనీరు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ నిద్రలేసి బ్రాండ్ షాప్ మీద కలెక్షన్లు మాత్రం ఆయన ఒక సాఫ్ట్వేర్ బ్రాండ్ షాప్లో కలెక్షన్లు, ఆయన వచ్చేసి రిక్షా మీద దండుకోవటాలు, మరి ఎక్కడ రాజభవన్ బంగాకి అమ్మినా కానీ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మళ్ళీ వచ్చేసి లిక్కర్ అమ్మినా కానీ ఏ ఆట అమ్మినా కానీ ఒక ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఒక ఆయన హార్డ్వేర్ ఇంజనీర్. ఆయన అయితే ఏ అయితే ఫారం స్థలాలు ఉంటాయి రాజుపాలెంలో, ఏ అయితే గవర్నమెంట్ స్థలాలు ఉంటాయో పిటిషన్లు పెట్టడం తిరిగి డబ్బులు దండుకోవడం ఒక ఆయన. ఆయన వచ్చేసి అంబేద్కర్ వారసులు ఉంటాయి ఇద్దరు రాజుపాలెంలో, వాళ్ళిద్దరు చెప్తా ఉన్నారు. ఈ విధంగా రాజుపాలెన్ని భ్రష్టత్వం పట్టిస్తూ మరి నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఒకదానికి ఒక సంబంధం లేకుండా రాజుపాలెం చలత్రం అవసరం పెట్టండి, ప్రతి ఒక్కరు కొనుగోలు చేస్తున్నాం, మీ చేతిలో ప్రభుత్వం ఉంది, ఏదైనా పెట్టండి, నేనేం కాదంటం లేదే. ఏ బ్యాంక్ అని చెప్పినారు, బ్రాంచ్ షాప్ రెండు వేల ఆరులో నుంచి నా దగ్గర ఉంది. బ్రాంచ్ షాప్ ఆరులో అయితే రెండు వేల ఆరులో మళ్ళీ వచ్చి డె డెమాలిష్ చేస్తామంటే హైకోర్టుకు పోయి ఆర్డర్ ఆర్డర్ తెచ్చాం ఆ రోజు. దీని మీదే మీరంతా బదారంతా పగలగొడుతున్నారు. కాఫీ ఇచ్చి కూల్ డ్రింక్ ఇచ్చి ఏమైనా కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడి పంపించేవాడిని, అర్థమైందా? ఆడకపోతే ముందు టోకెన్ కొట్టాలా, ముందు వచ్చేసి ఫోన్పే చేయాలా, ఫోన్పే అయిన తర్వాత ఇంకొక అకౌంట్కి పోవాలా, ఇవన్నీ జరిగిన తర్వాత స్టార్టింగ్ ఫోన్పే అకౌంట్ కూడా చెప్తా. ఫోన్పే అక్కడే ఏం ఏం ఆటలు జరుగుతాయి అన్నీ ఆటలు అవన్నీ ఇప్పుడు కాదులే అమ్మా, నువ్వు ఎందుకు మమ్మల్ని అన్నీ ఇది పెడతావు. మేడం గారు వస్తారు ఇరవై ఎనిమిది తేదీ, అప్పుడు లైవ్ పెట్టండి. ఈడ ఆటలన్నీ కూడా వీడియోలు ఉన్నాయి మాకు, గుర్రాలు కానీ ఏం ఆడతాం మొత్తం ఉన్నాయి ఈడ. ఈడ ఆడిన ఇక్కడ రాష్ట్రంలో కాదు దేశంలో లేని ఆటలన్నీ ఆ రాజభవన్లో జరుగుతాయమ్మా. అవన్నీ ఫోటోలు ఉన్నాయి, అన్నీ మెసేజ్లు ఉన్నాయి.